తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి బంగారు, వెండి నగలను దోచే పేరుమోసిన గజదొంగను కనేకల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు 40 కేసుల్లో ముద్దాయిగా ఉన్న ఆ గజదొంగను శుక్రవారం ఉదయం కనేకల్ క్రాస్ వద్ద అరెస్టు చేశారు. అతని వద్ద నుండి 48 లక్షల రూపాయల విలువైన 45.5 తులాల బంగారు నగలు, 2.275 కిలోల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. రాయదుర్గం రూరల్ సర్కిల్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం 5:30 సమయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో CI వెంకటరమణ ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. శుక్రవారం ఉదయం కనేకల్లు క్రాస్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా కళ్యాణదుర్గంకు చెందిన వడ్డే పీట్ల గంగాధర్ అనే యువకుడు బంగారు, వెండి వస్తువులతో అనుమానాస్పదంగా కనిపించాడన్నాడు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అనంతపురం జిల్లాలో 7, అన్నమయ్య జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీ కేసుల్లో ఇతను నిందితుడిగా ఉన్నట్లు తేలిందన్నారు. జూదం, విలాసాలు, వ్యసనాలకు బానిసై ఈ పనులు చేస్తున్నట్లు వెల్లడైందన్నారు. ఈ సమావేశంలో కనేకల్లు ఎస్ఐ నాగమధు, బొమ్మనహాల్ ఎస్ఐ నబీ రసూల్ పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా పరిధిలో మరియు మా రాయదుర్గం రూరల్ సర్కిల్ పరిధిలో ఈ మధ్య జరిగిన దొంగతనాలు ఎక్కువ అవడంతో మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, కళ్యాణదుర్గం డిఎస్పీ గారైన శ్రీ రవిబాబు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నా సర్కిల్ పరిధిలో మా ఎస్ఐలు కనేకల్ ఎస్ఐ మరియు బొమ్మనాల ఎస్ఐ గారు మేమంతా ఒక టీంగా ఏర్పడి ఈరోజు 11 గంటల సమయంలో కనేకల్ క్రాస్లో మాకు రాబడిన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుంటే కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన వడ్డే పీట్ల గంగాధర్ అనే వ్యక్తి తన చేసిన దొంగతనం చేసిన సొత్తు తీసుకొని ఆటోలో బళ్ళారికి పోతుండగా, అమ్ముకున్న దానికోసం పోతుండగా మాకు రాబడిన సమాచారం మేరకు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న బ్యాగ్ తనిఖీ చేస్తే చాలా రకాల కేసుల్లో వేసిన బంగారు, వెండి ఆభరణాలు ఉన్నాయి. అతన్ని పెద్ద మనిషి సమక్షంలో విచారించడంతో మన పరిధిలోని, మన జిల్లా పరిధిలో 7 కేసులు మరియు అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఒక కేసు చేసిన చోరీ సొత్తుగా అతని దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేయడం ముఖ్యంగా దీంట్లో రాయచోటిలో ఒకే ఇంటిలో 31 తులాలు బంగారు ఉండింది. ఆ కుటుంబంలో ఆ తండ్రి కువైట్లో 20 ఏళ్ళు కష్టపడి తన భార్య కొడుకు చనిపోయినా కూడా ఆ డబ్బులంతా కూడా తన కూతురు పెళ్లి కోసం 31 తులాలు బంగారు చేపించి కంటి చూపు సరిగా కనపడలేదని హాస్పిటల్ పోయినారు. ఆ గ్యాప్ ఒక గంట సమయం గ్యాప్లోనే ఈ వ్యక్తి ఆ ఇంటిని తాళం పగలగొట్టి దొంగతనం జరిగింది. ఆ కుటుంబానికి 31 తులాలు పోతే 31 తులాలు కూడా మేము మొత్తం రికవర్ చేసి ఒక్క గ్రాము కూడా తక్కువ లేకుండా ఆ కుటుంబానికి మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే కనేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కేసులు, కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కేసు, రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక case, Anantapuram rural police station పరిధిలో 2 కేసులు, అలాగే అనంతపురం టౌన్లో ఒక కేసులో ఇతని దగ్గర మేము చోరీ కాబడిన సొత్తంతని రికవర్ చేయడం జరిగింది. మొత్తం సుమారుగా 45.5 తులాలు బంగారు, అలాగే 2.856 గ్రాముల వెండిని మనం రికవర్ చేయడం జరిగింది. ఈ కాస్ట్ సుమారుగా 48 లక్షల వరకు రూపాయలు వాల్యూ ఉంది బంగారు మరియు వెండి.
కాస్ట్ అంటే ఇది వెనక ఏమన్నా ముఠా ఉందని భావిస్తున్నారు సార్?
ఇతనికి ముఠా ఎవరు లేరండి. ఇతను ఒకడే సోలో అఫెండరు. ఒంటరిగా పోతాడు. ఒంటరిగా తాళం వేసిన ఇల్లును చూసి అప్పటికప్పుడు ఒక రాడ్డు తయారు చేసుకుంటాడు. ఆ బీగాలు దాని తాళం మెండి, రాడ్డుతో మెండి దొంగతనం చేస్తాడు. ఇతనికి ఎవరు వెనకాల ఎవరు ఉండరు. ఇతనికి ఒక జూదం ఆడడము, పేకాట ఆడడము, క్రికెట్ బెట్టింగ్ ఆడడము ఇతనికి వ్యసనం అండి. ఈ వ్యసనం కోసం ప్రతిరోజు కూడా సుమారు 30-40 వేలు కూడా డబ్బులు ఇతను పేకాట జూదానికి వాడతాడు. ఈ డబ్బులు పోయినప్పుడల్లా ఇతను దొంగతనాలు చేస్తుంటాడు.
ఇతని మీద ఇంతకుముందు నేర చరిత్ర ఉంది.
ఇతనికి సుమారు ఇప్పటి వరకు ఈ కేసులు కాకుండా మన ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో సుమారు ఇతనికి అన్ని కలిసి సుమారు 40 కేసుల వరకు ఇతని మీద కేసులు నమోదైనాయి. చాలా రోజులు ఇతను జైల్లో కూడా గడిపినాడు. ఇతని నేర చరిత్ర ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.